హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు దసరాలోపు చెల్లింపులు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే, విజయనగరంలో జరిగిన ఉద్యోగ, ఉపాధ్యాయుల సమస్యల పట్ల కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరి అన్యాయమని, తక్షణమే కొత్త పీఆర్సీని అమలు చేయాలని యూటీఎఫ్ రాష్ట్ర సీనియర్ నాయకులు రెడ్డి మోహన్ రావు డిమాండ్ చేశారు. శుక్రవారం స్థానిక సిఐటియు కార్యాలయంలో యూటీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా రణభేరి ముగింపు సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రభుత్వ నిర్లక్ష్యంపై నిప్పులు చెరిగిన రెడ్డి మోహన్ రావు, ఉద్యోగ, ఉపాధ్యాయుల ఆర్థిక, ఆర్థికేతర సమస్యలను ప్రభుత్వం పట్టించుకోకపోవడం అత్యంత బాధాకరమని మోహన్ రావు అన్నారు. 12వ పీఆర్సీ కమిషన్ చైర్మన్ తక్షణమే నియమించాలని, అంతవరకు ఉద్యోగులకు 29% మధ్యంతర భృతిని ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న 4 డిఏలను తక్షణమే విడుదల చేసి విజయదశమి నాటికి ఉద్యోగులను ఆదుకోవాలని కోరారు. ఉపాధ్యాయులు, ఉద్యోగులు దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న సమస్యల పట్ల ప్రభుత్వం సరైన స్పందన చూపకపోవడం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తికి దారితీస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వాల హయాంలో కూడా ఇటువంటి నిర్లక్ష్యమే కొనసాగిందని, ప్రస్తుత ప్రభుత్వం కూడా అదే బాటలో పయనిస్తుందని ఆయన మండిపడ్డారు. పాత పెన్షన్ విధానం అమలుకు డిమాండ్. యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఎస్ కిషోర్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన మెమో 57ను అనుసరించి 2003 డిఎస్సిలో ఎంపికైన ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరారు. పాత పెన్షన్ విధానం ఉద్యోగుల భవిష్యత్తుకు భరోసా ఇస్తుందని, నూతన పెన్షన్ విధానం ఉద్యోగులకు తీవ్ర నష్టం కలిగిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ విషయంలో ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వానికి అల్టిమేటం, 25న గుంటూరులో భారీ బహిరంగ సభ. ఈ సమస్యలపై ప్రభుత్వం స్పందించకపోతే ఈ నెల 25న గుంటూరులో భారీ బహిరంగ సభ నిర్వహించి ప్రభుత్వానికి అల్టిమేటం ఇస్తామని వక్తలు హెచ్చరించారు. ఉద్యోగ, ఉపాధ్యాయుల హక్కుల సాధనపై యూటీఎఫ్ ఎంత దూరమైనా వెళ్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు వత్సవాయి శ్రీలక్ష్మి, ప్రధాన కార్యదర్శి గొంది చిన్నబ్బాయి, గౌరవాధ్యక్షుడు పి వెంకట్రావు, సహాధ్యక్షుడు రొంగలి అక్కున నాయుడు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. దసరాలోపు డిఏలను ప్రకటించకపోతే నవంబర్ 25న నిర్వహించే బహిరంగ సభ ద్వారా ప్రభుత్వానికి తమ నిరసనను తెలియజేస్తామని నాయకులు పునరుద్ఘాటించారు. ఈ సభ ద్వారా ప్రభుత్వానికి తమ డిమాండ్ను స్పష్టం చేసి తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతామని తెలియజేశారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.